హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. ఆ బ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మీకైతే వచ్చేస్తాయి అనమాట. డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడైతే ఈ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే సోమవారం కదా, మండే అనమాట. మాకైతే లీవ్. ఓకే, ఇప్పుడైతే నేనైతే ఇంకా మొక్కుండిందనమాట సోమేశ్వర టెంపుల్కి. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు నేను మొక్కున్నాను అనమాట, సోమేశ్వర టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకుంటాను బాగా అయితే అని చెప్పి. బట్ అప్పటి నుంచి ఇప్పటివరకు టూ త్రీ మంత్స్ అవుతుంది రాలేదు. ఫైనల్లీ డే కమ్స్, ఈరోజు అయితే వచ్చేసింది అనమాట. పెద్ద టెంపుల్ ఇది, చాలా ఇయర్స్ కింద కట్టిన టెంపుల్ అనమాట. చాలా ప్రత్యేకత ఉంది ఈ టెంపుల్కి. ఈ టెంపుల్కి ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. నాకైతే ఈరోజు అంతా మంచి జరిగింది. యాక్చువల్గా ఒక దానిపైన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా హెల్త్ చాలా పాజిటివ్గా అంటే మంచిదే వచ్చిందనమాట. అదంతా దేవుడి యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టి అంత మంచి జరిగింది. So I'm so happy and చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఓకే, అండ్ అలాగే ఈ సోమేశ్వర టెంపుల్లో వచ్చేసి మనకి లేనిదంటూ ఉండదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క గాడ్ అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి, ఏమంటారు, వినాయక వినాయకుడు, సరస్వతీదేవి, దుర్గాదేవి, అమ్మవారు, గణపతి, ఓకే, ఏమంటారంటే నాగదేవత, శనీశ్వర దేవుళ్ళు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చూడండి, రాగి రావి చెట్టు. ఇక్కడైతే ఇంకా మాకైతే దర్శనం అయిపోయింది. అర్చన కూడా చేయించేశాను. చూడండి, ఇక్కడే అనమాట మెయిన్ ఎంట్రన్స్. లోపల చూపిస్తుంటే అందరు అడ్డున్నారు, మీకు అందుకే కనిపించడం లేదు. అందరు కనిపిస్తే కనుక దర్శనం చేసుకోండి, మంచి కోరికలు కోరుకోండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది, అంత పవర్ఫుల్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడైతే మీకు దర్శనం ఇస్తున్నారు చూడండి, దేవుడు దర్శనం చేసేసుకోండి. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా. Please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. And ఇక్కడ అర్చన అయిపోగానే ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, హారతి హారతి తీసుకుంటున్నాను.
చూశారు కదా శివయ్యని, చూడండి ఎంత బాగా కనిపించిందో కదా, దర్శనం చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి బయట వినాయకుడిని పెట్టారనుకుంటా, అది మాకు తెలియలేదనమాట. వినాయకుడిని తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు.
భలే ఉంది.
గుడిలో దేవతలు కొలువై కొలువై ఉంటారు అనే విధంగా ఇక్కడైతే వేశారు చూడండి. డెకరేషన్ చాలా అద్భుతంగా ఉండింది. నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. చాలా బాగా నచ్చింది నాకు. ఫో వీడియో తీశాను కదా, ఫొటోస్ కూడా దిగాను అనమాట నేను. హో షర్ట్ వినాయక చవితికి ఇక్కడికి రాలేదే అనిపించింది అనమాట. మేము వేరే అక్కడ వినాయక టెంపుల్కి వెళ్ళాము, బట్ ఇక్కడ వినాయకుడిని పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉండింది. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ వరకు వస్తాయి. అందరూ వెళ్ళి ఎలా చూస్తున్నారు చూడండి.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
సో ఈ విధంగా అయితే మండే రోజు సోమేశ్వర టెంపుల్కి వెళ్ళి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఓకేనా? మాకైతే త్రీ డేస్ లీవ్ వచ్చిందనమాట. సాటర్డే మా సిస్టర్ తోటి స్పెండ్ చేశాను. సండే రోజు అయితే ఫుల్ ఇంట్లో నాన్ వెజ్, అలాగే పండగ, అండ్ మండే రోజు ఫెస్టివల్ పూజ చేసుకొని గుడికి వెళ్ళాము.
షార్ట్ మినీ బ్లాగ్ అనమాట. సో మీకు కనుక నచ్చితే మన వీడియోని like, share, comment and subscribe. Swapna from Bengaluru lifestyle vlogs. Until then, take care, bye, have nice, keep watching my channel. Tata.